హాయ్ అండి, నేనండి మీ P Balajiని. ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు భోగి పండగ అండి. ఈరోజు ఏమొచ్చేసి మా పల్లెటూరులో అనాదిగా ఆచారం ఏంటంటే ఇంటింటికి వెళ్ళి కర్రలు కలెక్ట్ చేసుకొని భోగికి లక్కిడే బొమ్మలకి లక్కిడే అనే ఉత్సాహభరితంగా ఉత్సాహంగా మేమంతా కర్రలు ఏరి ఒక దగ్గర చేసి అది భోగి పండగగా చేస్తామండి. అదైతే మీకు కళ్ళ కట్టినట్టుగా నీట్గా చూపిస్తామండి. స్కిప్ చేయకుండా చూడండి.
భోగికి లక్కడే, భోగికి లక్కడే, భోగికి లక్కడే, ఇచ్చినోళ్ళయ్యా, ఇచ్చినోళ్ళయ్యా, భోగికి లక్కడే, భోగికి లక్కడే, భోగికి లక్కడే, ఇచ్చినోళ్ళయ్యా, ఇచ్చినోళ్ళయ్యా, భోగికి లక్కడే.
బొమ్మలకే లక్కడే, బొమ్మలకే లక్కడే, బొమ్మలకే లక్కడే,
అదే సార్, అల్లదిలే thank you నాన్న. భోగికి లక్కడే. పిల్లలు రావాలి.
లక్కడే,
భోగికి లక్కడే,
బియ్య.
ఇచ్చినోళ్ళయ్యా.
హ్యాపీ భోగి.
భోగికి లక్కడే, భోగికి లక్కడే,
బొమ్మలకే లక్కడే, ఇచ్చిన వాళ్ళయ్యా.
ఒరే పాల్గొడున్నా
పాల్గొడు మొత్తం
ఎవరు వంకం పేసినారు?
మళ్ళీ బయలుదేరా.
అది వెనకటి యూత్.
భోగికి లక్కడే రామసుడు తలిదే.
ఇచ్చినోళ్ళయ్యా, గీకి లక్కడే,
బొమ్మలకి లక్కడే,
హ్యాపీ భోగి.
మళ్ళీ మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం, ఇటుకి మళ్ళీ వద్దాం.
రావణాసురుడి తల అండి ఇది.
ఏంటిది?
రావణాసురుడి తల.
రాముడు తలదే.
మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికీ వందనాలు.
రే రాండి రా రే.
అరే కాంతాగా.
రే తీసుకోండి, తీసుకోండి.
ఒరే రే పడిపోతురా చరణం.
రే తీసుకెళ్ళండి రండి.
కుర్రాలు కుర్రాలు.
రాంచారు.
ఒరే నిలబెట్టరా, నిలబెట్టు, నిలబెడితే బాగుంటుందిరా.
అది ఎక్కింది ఒకటే.
మోహన
నిలబెడుతు నాకు. ఎప్పుడు
బియ్యం కూడా ఎక్కిందా?
పేర్చేయండి రా, అందరూ పేర్చండి.
ఏట్రా గొడ్లేట్రా?
మోహన నైనా మోహన
ఆ దొక్కలో
రే అలా బరువుతో వస్తాను, లేకండి లేకండి.
ఒరే తెచ్చిరా రావణాసురుడు తల అది.
భోగెక్కి లక్కడే, భోగెక్కి లక్కడే.
సెంటర్ అయ్యిరా, మెలుగై మెలుగై.
బరువుతో వస్తాను, లేకండి, బరువుతో వస్తాను.
అక్కడ అయ్యిరా మోహన. మళ్ళీ అలా నిలబెట్టరా, అలా నిలబెట్టు, అది అలాగెట్టు, అలాగే అలా నిలబెట్టు. ఆడు మోహన్ గడు నిలబెట్టినట్టు నిలబెట్టు.
మళ్ళీ వెళ్ళాలి ఇప్పుడు. ఎక్కడ ఉండి వచ్చి ఎక్కడ నుండి ఆఫీస్ అక్కడికి వెళ్ళి దండాలి మళ్ళీ. పిల్లలు ఎక్కడ నుండి ఆపాము అక్కడ నుండి పదండి అక్కడికి మళ్ళీ.
అక్కడ నుంచే వేద్దాం. ఆ తాడు మీద వేయండి రా, తాడు మీద వేయండి, తాడు మీద వేయండి. అవన్నీ తాడు మీద వేయరా రే.
అంకేమైంది బాబు? తాడెందుకు అంకే ఉంది కదా.
ఇదేంటిది డొక్కులా?
క్యాంప్ వెళ్తున్నాడు రా
ఓ డొక్కు క్యాంప్ కట్టి వెళ్తాను ఏంటి? డొక్కులు వెళ్ళరా ఇంకే గొడ మొక్కలున్నా
అది ఉంది కిచెన్ కూడా
10కి 2.
భోజనం చేయడానికి, భోజనం చేయడానికి అది.
హోల్సేల్.
అవునరా భోగికా హోల్సేల్కి రా అదే ఎవడు ఇస్తున్నాడు?
ఇగోండి
కావాలి కావాలి పిల్లలు కావాలా రే?
హ్యాండ్ బ్యాగ్ అండి. ఇది కొంటే రెండు కొంటే హ్యాండ్ బ్యాగ్ బేల్తారండి. అన్ని మీ ముందే ఉంటాయి. హాట్ బాక్స్ ఇలా పెట్టుకోవడానికి క్యారేజీ అన్ని
అన్ని స్క్రాప్ వెళ్తున్నాయి. 500 కానీ మనం 200 అమ్మేస్తున్నాం. డబ్బులు అంటే ఏం చూడరా.
భోగి ఆఫర్ అండి.
భోగి మా రావాలి రావాలి.
ఇది బెంగళూరు నుండి వచ్చిందండి, బెంగళూరు నుంచి. కానీ చిరిగిపోయినట్టుగా ఉంది.
మా దగ్గర 2 కాటన్ సారీ కొంటే హ్యాండ్ బ్యాగ్ ఫ్రీ అండి.
ఇది అమ్మితే మాకేం వచ్చిందండి, ఇది చాలా తక్కువ పడుతుందండి మీకు.
రా
ఇది చూస్తే చాలా బాగుంటుంది. ఇది చూస్తే హ్యాండ్ బ్యాగ్, ఇందులో మనం ఏదైనా పెట్టుకోవచ్చు.
అరే బ్యాండ్ సేల్ అనుకుంటే డొక్కోట నువ్వు.
ఎవరు పెట్టుకోవచ్చు?
మీకు ఆఫర్ వచ్చిందండి,
ఎవరో
హాట్ బాక్స్ గెలుస్తున్నారు. 500 కొట్టండి, 4 మీకు 4 టోకెన్లు.
ఇంకా 3 మినిట్స్ ఉందండి.
దసరా ఆఫర్ సంక్రాంతి.
దగ్గరికి వెళ్ళి
ఇక్కడ చూస్తే మీకు ఊదొత్తులు పేలాయి.
అన్నయ్య
మౌలా చూడండి,
ఇలాగే తోటాలకి
అల్లదోటి దేనికోయినాడు, ఉన్నదోటి దేనికోయినాడు.
మినీ హ్యాండ్ బ్యాగ్ అండి.
చూడండి బాబు, చూడండి భోగి మంటల కోసం.
మీ దగ్గర కర్ర లేకపోతే గ్యాస్ దమ్మలేని 200 చేస్తారండి.
ఇది ఇది సెకండ్స్ గ్యాస్
అండి 250 రూపాయలు, బయట కొంత 1000 రూపాయలు.
రీసేల్ రీసేల్
ఇది
ఇదిగోండి, మీకు హాట్ బాక్స్ అని రావచ్చు.
చాలా మంది.
సరుకు తీరా హ్యాండ్ బ్యాగ్ రావచ్చు.
అది కూడా డబ్బు పనికి వస్తుంది.
హ్యాండ్ బ్యాగ్ అండి. మాస్టర్ ఎవరో కొన్నండి.
ఇందులో ఏ ఉన్నా మీకే సొంతం.
Mini hand bag
master
ఎవరు
ఇది చూస్తే కంపెనీ నికాన్ కంపెనీ.
మడప
లేండ్రా, ఎవరు లేకండ్రా, లేక బరువుతో వస్తాం.
సబాస్ అయ్యా, సబాస్ సబాస్. భోగికి లక్కడే, భోగికి లక్కడే, భోగికి లక్కడే.
బొమ్మలకి ఇక్కడే, బొమ్మలకి అక్కడే.
ఇచ్చిన వాళ్ళయ్యా, ఇచ్చిన వాళ్ళయ్యా, లక్కడే, భోగికి లక్కడే.
ఏ పాట రే, ఏ పాట
తర్వాత
మే ఆగలే.
ఇచ్చిన వాళ్ళయ్యా, ఇచ్చిన వాళ్ళయ్యా, భోగికి లక్కడే, భోగికి లక్కడే, భోగికి లక్కడే, భోగికి లక్కడే. ఇచ్చిన వాళ్ళయ్యా, భోగికి లక్కడే, భోగికి లక్కడే.
మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం, మళ్ళీ ఇంటికి.
పదండి.
భోగికి లక్కడే. భోగికి లక్కడే.
ఏంటిది ఎవరు?
మాట మధ్య లేకూడదు, కెమెరా కొద్దు.
ఏమో పోయిన.
డబ్బులు రారా.
భోగే భోగే భోగే.
భోగికి లక్కడే.
మరి అరలేను.
మోహనా, బాగుంది నాయనా, చాలా బాగా చేసావు, చాలా బాగా కూర్చారు పంతులు నువ్వు.
ఒరే గట్టిగా అట్లా సైడ్లు ఉంచుదాం రా.
ఏ కట్టుకర్లు ముట్టించడం బాగుంటుందిరా మల్లేసు. ఒరేయ్ కట్టుకర్లు పక్కన పెట్టండి, ఆ కట్ట కట్టేసి అలా తులసి కోట దగ్గర పెట్టిరా.
భోగికి లక్కడే.
ఓ పెట్టుకోరా దాంట్లో కోడి ఉందా రేయ్? మళ్ళీ ఆ కోడి ఉంది పెట్టి పెట్టి కోళ్ళు కూడా తెవ్వు వదలరా మీరు.
అంతే మరే.
అంతా టీఆర్పీలు పెంచుకోవడానికి ఏంట్రా?
కంటి కంటి. గొబ్బి.
భోగికి లక్కిడే.
ఎందుకా?
ఇదిగోరా నా వాట ఇదేని.
అరే ఉప్పు.
అయిపోయిందిరా. ఏ నాయనా అలా మంచిగా అయిపోయింది, మంచిగా కూర్స్తారు కాంత, బాగా అయిపోయింది.
మండేటి అండి.
పదండి ఇంకా ఏకుజాను మాత్రం నా లేపాలి రోయ్.
అలాగే తప్పకుండా.
వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా పెద్దది కలెక్ట్ చేశారు, చాలా బాగుంది.
గడ్డి గడ్డి తేడానికి వెళ్దాం పద.
రారా వర్షానికి గట్టుకెళ్దాం. అన్నా నేను మళ్ళీ వచ్చినా.
తగ్గేదేలే, తగ్గేదేలే.
తగ్గేదేలే.
రాసలేదు.
రే పెసర చీర చూసుకోండి జాగ్రత్త.
పల్లెటూరికి పండుగ వచ్చింది.
ఒరే, గడ్డి కొంచెం ముట్టడానికి కొంచెం వేసి తీయండి రా. ఏమరు మీరు అందరూ చూస్తారు, రాండి రా. రాండి, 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 రాండి. రాండి రా నాన్న. లైట్లు వేయండి, జాగ్రత్త, పురుగు పట్ట ఉంటుంది. మనం వచ్చాం కానీ ఈ రాత్రి మీద.
మీలో మీరు కొట్టుకొని చావండి.
ఒరే, ఒలిచి చుట్టురా మంచిగా. సంతు, బాగా ఒలిచి చుట్టు, ఒలిచి చుట్టు, చిన్న చిన్న ఒలిచి చుట్టు చాలు.
పల్లెటూరుకి పండుగ వచ్చిందండి. భోగి జరుపుకుంటున్నాం రేపు.
భోగి జరుపుకుంటున్నాము. ఇలాగే మరి ఖచ్చితంగా పెద్ద భోగి అవ్వాలని మాకు కోరిక. ఇగోండి, గడ్డి అయితే తీసుకుంటున్నాం కొంత, ఎందుకంటే అది అంత కర్రలు కర్రలు కదా.
చూడండి మా వాడి కష్టం.
అవి ముట్టవని చెప్పేసి ఇగో ఉట్టిగడ్డి, వరిగడ్డి అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి కింద పెడతామండి.
మరి అలాగే మొక్కలు అయితే దెంగుతారు.
ఎవడ్రా మోపు కట్టాడు?
హాయ్ ఎవ్రీవన్. హాయ్ అండి, వరిగడ్డి తెస్తున్నాం.
ఇంకా ఒక్కొక్కరు ఇక్కడికి వస్తారు చూడు, ఆ మాటకి. ఈ తడి చేసుకుంటే కొంత సేఫ్టీగా ఉంటుంది. అగ్గి పెట్టరా? అగ్గి పెట్టాడు మరి మళ్ళీ వెళ్ళాడు. అటు ఇటు ఎలకం. భోగి, భోగి.
ఫోటో కనబడ్డా, దాని కనబడుతుంది.
బావు గుడికి పంపించిన మీ బాణప నా బోల్ తెల్లాకి. మంచి మంచి వచ్చే. ఆర్కపురం తోటలో గడ్డి ముట్టించు. దానికే గడ్డి ముట్టించి కలిపి లోపల పెట్టు.
గొడ్లే అడగొడున్నారా?
స్నానం చేసి ముడ్డైనాడు.
అలా గడ్డి వెళ్ళండి అమ్మా.
రికార్డ్ చేయకు.
భోగిలక్కడి.
అయిపోయింది సాపా.
ఆ.